Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. కార్ ఆఫీస్ దగ్గర ఆగిన మరుక్షణం సిరిని కూడా పట్టించుకోకుండా డైరెక్ట్గా ఆఫీస్లోనికి ఎంటర్ అయి తన ఫ్లోర్లో ఉన్న క్యాబిన్కి వెళ్ళిపోయాడు కౌటిల్య. వెళుతున్న కౌటిల్యని చూసి, ఈ సార్ బిహేవియర్ ఏంటి చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. ఎప్పుడూ కూడా ఇలా బయటకు వెళ్ళి వస్తున్నప్పుడు నన్ను పట్టించుకోకుండా లోపలికి వెళ్ళలేదే. సిరి అంటూ నాతో నవ్వుతూ మాట్లాడుతూనే ఇద్దరం కలిసి లోపలికి వెళ్ళేవాళ్ళం. కానీ ఇప్పుడు ఇక్కడ నన్ను అస్సలు పట్టించుకోవటం లేదేంటి? సార్ ఇలా నన్ను పట్టించుకోవటం లేదు అంటే నేనేమైనా తప్పు చేశానా? అందుకే నాతో మాట్లాడటం లేదా? నా మీద కోపంగా ఉన్నారా అని అనుకుంటూనే సిరి కూడా డైరెక్ట్గా కౌటిల్య క్యాబిన్ లోపలికి వచ్చి సార్ అని వినయంగా పిలిచింది. తన చైర్లో తల పట్టుకుని కూర్చున్న కౌటిల్య సిరి సార్ అని పిలిచిన పిలుపుతో తల ఎత్తి సిరి వైపు చూశాడు. అతని కళ్ళల్లో నీరసం, ఒక రకమైన టెన్షన్ క్లియర్గా కనబడుతుంది. సార్, నేను ఏమైనా తప్పు చేశానా? నా మీద మీరు కోపంగా ఉన్నారా అని డైరెక్ట్గా అడిగేసింది సిరి. ఆమె తనని ఎందుకు అలా అడుగుతుందో అర్థం కాని కౌటిల్య కళ్ళు చిన్నవి చేసి ఆమె వైపు చూస్తూ, ఏం మాట్లాడుతున్నావు సిరి? నువ్వు తప్పు చేయటమేంటి? నేను నీ మీద కోపంగా ఉండటమేంటి? ఏంటి ఇలా నీ మాటలు నాకు అర్థం కావటం లేదు అని అయోమయంగా అన్నాడు కౌటిల్య. మరి మీరెందుకు సార్ వచ్చిన దగ్గర నుంచి కూడా నన్ను అవాయిడ్ చేస్తున్నట్లుగా కనిపిస్తుంది? కనీసం నేను మీతో మాట్లాడటానికి ట్రై చేస్తున్నా కూడా మీరు నాతో మాట్లాడకుండా నన్ను అవాయిడ్ చేస్తున్నారు. ఏదో నేను తప్పు చేస్తే దూరం పెట్టినట్లుగానే బిహేవ్ చేస్తున్నారు. నేను ఏదైనా తప్పు చేస్తే మీరు చెప్పండి సార్, నేను కరెక్ట్ చేసుకుంటాను అని అన్నది సిరి. అయ్యో, నా టెన్షన్లో నేను ఉండి సిరిని పట్టించుకోకపోయేసరికి తను ఇలా అనుకుంటుందా అని మనసులో అనుకొని, అయ్యో సిరి, అటువంటిది ఏమీ లేదు. నా టెన్షన్స్ ఏవో నాకు ఉన్నాయి, అందుకే ఈరోజు నీతో పెద్దగా మాట్లాడలేకపోయాను. అంతకు మించి నాకు వర్క్ చేసే ఇంట్రెస్ట్ కూడా లేదు. నా మైండ్ అంతా డిస్టర్బ్డ్గా ఉంది, అందుకే సైలెంట్గా ఉన్నాను. అంతకు మించి నువ్వు తప్పు చేశావు అని కాదు, నీ మీద నాకు కోపం ఉంది అని కాదు. నువ్వు అలా ఏమీ అనుకోవద్దు, నేను నార్మల్గానే ఉన్నాను. కొన్ని టెన్షన్స్ నార్మల్గా ఉంటాయి కదా, అలాంటివే అని అన్నాడు కౌటిల్య.
అవునా సార్, సారీ, మీరు అలా మాట్లాడకుండా నన్ను పట్టించుకోకుండా ఆఫీస్ లోపలికి వచ్చేసరికి నేనేమైనా తప్పు చేశాను ఏమో అని ఫీల్ అయ్యాను అని చెప్పి ఓకే సార్ అంటూ బయటకు వెళ్ళేది కూడా మరలా వెనక్కి తిరిగి, సార్ నేను ఇలా అడుగుతున్నాను అని మీరు తప్పుగా అనుకోవద్దు. మీకు విక్రమార్కకి ఉన్న శత్రుత్వం ఏంటి? అది బిజినెస్ పరంగానే శత్రుత్వం ఉందా, లేదంటే పర్సనల్గా కూడా మీరిద్దరు శత్రువులా? అసలు మీ ఇద్దరికి శత్రుత్వం ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యింది అని డైరెక్ట్గా కౌటిల్యని అడిగేసింది siri. siri అలా తనని డైరెక్ట్గా విక్రమార్క గురించి అడుగుతుంది అని ఎప్పుడూ కూడా కౌటిల్య ఊహించలేదు. ఆమె అలా సడన్గా అడగటంతో ఒక్కసారిగా షాక్ అయ్యాడు కౌటిల్య. నువ్వేం మాట్లాడుతున్నావు siri, నాకేమీ అర్థం కావటం లేదు. విక్రమార్కకి నాకు ఉన్న శత్రుత్వం గురించి ఇప్పుడు స్పెషల్గా ఎందుకు అడుగుతున్నావు? అయినా బిజినెస్లో మేము రైవల్ కంపెనీస్ కదా, ఆటోమేటిక్గా ఆ శత్రుత్వం అనేది ఉంటుంది. అది మా ఇద్దరి కంపెనీలకే కాదు, అందరి కంపెనీస్ మధ్య ఉండేదే. అది పర్టిక్యులర్గా ఒకరు చెప్పాల్సిన అవసరం లేదు. కానీ నువ్వెందుకు ఇలా నన్ను పాయింట్అవుట్ చేసి మరీ అడుగుతున్నావు? ఆల్రెడీ నీకు తెలుసు కదా మా గురించి అని అన్నాడు కౌటిల్య. నాకు ఎలా తెలుస్తుంది సార్ మీ ఇద్దరి మధ్య ఉన్న ఇష్యూ ఏంటో? శత్రువులు అని తెలుసు, కానీ ఎప్పటి నుంచి ఎలా అయ్యారు అనేది నాకు తెలియదు కదా అని అన్నది siri. ఈ siri ఏంటి ఎప్పుడు లేనిది ఇలా నాతో మాట్లాడుతుంది అంటే నేను విక్రమార్క ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ అన్న విషయం తెలిసి అది కూడా నా నోటితోనే చెప్పించాలి అని రివర్స్లో నన్ను ఏమైనా అడుగుతుందా అని మనసులో అనుకుంటూ, నువ్వు నన్నేం అడగాలి అనుకుంటున్నావో డైరెక్ట్గా అడిగే siri, ఇలా శత్రుత్వం అది ఇది అని పెద్ద పెద్ద మాటలతో అడగాల్సిన అవసరం లేదు అని అన్నాడు కౌటిల్య. అప్పుడు siri కౌటిల్య దగ్గరగా వచ్చి చేతులు కట్టుకుని సూటిగా కౌటిల్య వైపు చూస్తూ, సార్ నైటు విక్రమార్క మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని మీ ఇంటి నడి మధ్యలోనే కొట్టాడు అని మేడం గారు నాకు ఫోన్ చేసి చాలా బాధపడ్డారు. అసలు మీ ఇద్దరి మధ్య ఉన్న ప్రాబ్లం ఏంటో కూడా అడిగి తెలుసుకోమన్నారు. మిమ్మల్ని అడిగితే మేడంకి మీరేమీ సమాధానం చెప్పటం లేదంట కదా. కంపెనీస్ పరంగా మీ ఇద్దరి మధ్య ఏదైనా ఉంటే అవి బయటే చూసుకోవాలి. కానీ విక్రమార్క మీ ఇంటికి వచ్చి మరి మిమ్మల్ని కొట్టేంత పెద్దగా మీ ఇద్దరి మధ్య గొడవ ఏం జరిగింది? నాకు తెలిసి కంపెనీ పరంగా అయితే ఏమీ లేదు. మరి పర్సనల్గా ఏమైనా ఉందా సార్? అందుకే అతడు మీ ఇంటికి వచ్చి మరి మిమ్మల్ని కొట్టాడా? లేకపోతే మీరంటే గిట్టక మీరు చేసిన పని ఏదైనా అతడికి నచ్చక అతడిలో ఉన్న కోపం ఆవేశం తట్టుకోలేక జలసీతో మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని కొట్టాడా? ఇంటికి వచ్చి మరీ మిమ్మల్ని కొట్టాడు అంటే ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య ఏదో పెద్ద విషయమే అయి ఉంటుంది. ప్లీజ్ సార్, మీరు ఏ విషయాన్ని దాచకుండా నా దగ్గర చెప్తారు అని అనుకుంటున్నాను అని అడిగింది siri.
అయ్యో అమ్మా, ఎంత పని చేశావే! అక్కడ జరిగింది జరిగినట్లుగా ఈ సిరికి ఊదేసింది. అసలు వీళ్ళిద్దరి మధ్య ఈ క్లోజ్ బాండింగ్ ఏంటో నాకు అర్థమే కావటం లేదు. ఇప్పుడు నేను అనుకోవాల్సింది అమ్మని కాదు, ఆ విక్రమార్కని. దొంగ సచ్చినోడు వాడేదో ఫ్రస్ట్రేషన్లో ఉండి నేను ఎక్కడ ఉన్నది అన్నది కూడా చూసుకోకుండా డైరెక్ట్గా ఇంటికి వచ్చి నా పేరెంట్స్ ముందే నన్ను కొట్టాడు. ఇప్పుడు వీళ్ళందరేమో ఇలా ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా వీళ్ళందరికీ ఆ విక్రమార్క మీద పీకల దాకా కోపం ఉంది. అలానే నాకు ఏం జరుగుతుందో అన్న భయం కూడా వీళ్ళ మనసుల్లోనికి వచ్చేసింది. ఇప్పుడు నేను ఏది చెప్పినా కూడా వీళ్ళ మనసుల్లో ఉన్న ఆ భయం పోదు. ఇప్పుడు ఎలా అనే ఆలోచనలో పడ్డాడు కౌటిల్య. ఏంటి సార్, మీరు ఏదో ఆలోచిస్తున్నారు, ఏమీ మాట్లాడటం లేదు, కానీ విషయం ఏంటి అనేది మాత్రం నోరు తెరిచి చెప్పటం లేదేంటి సార్, చెప్పండి అని అడిగింది siri. అది siri, అమ్మ ఏదో బాధలో ఉండి నీతో ఈ విషయం చెప్పుకున్నట్లుగా ఉంది. అమ్మ భయపడే విధంగా మా ఇద్దరి మధ్య అటువంటిది ఏమీ లేదులే. 4 రోజుల క్రితం మా ఇద్దరి మధ్య ఒక చిన్న ఇష్యూ జరిగింది అంతే. దాని కోపాన్ని ఆ విక్రమార్క ఇంటికి వచ్చి మరీ చూపించాడు. ఎక్కడ చూపించాలో కూడా వాడికి తెలియలేదు. కోపం వచ్చింది, ఇంటికి వచ్చేశాడు. అంతకు మించి ఏమీ లేదులే. నువ్వేమీ దీని గురించి పట్టించుకోవద్దు, ఎక్కువ ఆలోచించి టెన్షన్ తీసుకోవద్దు అని చెప్పాడు కౌటిల్య. సార్, ఎంత కోపం ఉన్నా ఏమి ఉన్నా సరే మరి కొట్టుకునేంత వరకు మాత్రం వెళ్ళకూడదు సార్, అలా కొట్టుకోకూడదు. అయినా ఆ విక్రమార్క అలాంటి వాడే, నీచుడే సార్. అతడి బిహేవియర్ కూడా అలాంటిదే. ఎప్పుడు ఎవరో ఒకరిని బాధ పెడుతూనే ఉంటాడు. అప్పుడు నా ఫ్రెండుని కూడా పెళ్లి చేసుకుంటుంటే పెళ్లి మండపం మీద నుంచి బలవంతంగా తీసుకుని వెళ్ళిపోయాడు. 6 నెలలు తనతో పాటే ఉంచుకున్నాడు. ఆ తర్వాత నా ఫ్రెండ్ అక్కడ నుంచి వెళ్ళిపోయింది అని తెలిసింది. ఇప్పుడు నా ఫ్రెండ్ ఎక్కడ ఉందో తెలియదు, ఎలా ఉందో తెలియదు, ఏం చేస్తుందో తెలియదు. తన గురించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ కూడా మాకు అందలేదు సార్. మేము ఎంత ట్రై చేస్తున్నా కూడా మాకు మా ఫ్రెండ్ ఎక్కడ ఉందో తెలుసుకోలేకపోయాం. నా గురించి ఎవరూ ఆలోచించొద్దు అని తను లెటర్ రాసి పంపించింది. అలా తను చెప్పింది అంటే ఆ విక్రమార్క తనని ఏం చేశాడో ఏంటో తలుచుకోవటానికి కూడా నాకు చాలా భయంగా ఉంది సార్. అటువంటి విక్రమార్కతో శత్రుత్వం అయినా మిత్రుత్వం అయినా మనకే నష్టం జరుగుతుంది సార్, మనకే నష్టం. దయచేసి మీరు అతడికి ఎంత దూరంగా ఉంటే మీకే అంత మంచిది. ఇది జస్ట్ నా సజెషన్ మాత్రమే కాదు సార్, రిక్వెస్ట్ కూడా. మిమ్మల్ని నేను అతడికి దూరంగా ఉండమని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మీరు హ్యాపీగా ఉండాలి అని కోరుకునే వాళ్ళల్లో నేను ఎప్పుడూ ముందే ఉంటాను సార్ అని చెప్పింది siri.
అయ్యో siri, నువ్వు అనుకున్నట్లు అక్కడ ఏమీ లేదు, నువ్వు మా ఇద్దరి గురించి తప్పుగా అనుకుంటున్నావేమో అని సిరికి అర్థమయ్యే విధంగా ఎలా చెప్పాలో అతడికి తెలియక తల పట్టుకున్నాడు. చెప్పినా వింటుంది అన్న నమ్మకం లేదు. బయట వీళ్ళిద్దరూ శత్రువులు, కానీ నిజానికి వీళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్. ఆ విషయం బయటకు నోరు తెరిచి సిరికి చెప్పలేడు. కానీ బయట సిచ్యువేషన్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. విక్రమార్కని తన ఎనిమి, తన శత్రువు అనే విధంగానే చూపిస్తూ ఉండటంతో తన బెస్ట్ ఫ్రెండ్ని ఎనిమి, మంచివాడు కాదు, దుర్మార్గుడు అని siri మాట్లాడుతుంటే కౌటిల్య తట్టుకోలేకపోతున్నాడు. కానీ ఇప్పుడు సిరిని ఆపలేడు. ఆపితే విక్రమార్క తన బెస్ట్ ఫ్రెండ్ అన్న విషయం చెప్పాల్సి వస్తుంది. అలా చెప్పలేడు. అందుకే ఏం చెయ్యాలో అర్థం కాక మధ్యలో నలిగిపోతున్నాడు. ఏంటి సార్, మీరు ఏమీ మాట్లాడటం లేదేంటి? అటువంటి దుర్మార్గుడితో శత్రుత్వమైన మిత్రుత్వమైన మీకు అవసరమా సార్? అసలు అటువంటి వ్యక్తితో మనకు సంబంధాలే వద్దు సార్. ఆ వ్యక్తితో పెట్టుకుంటే మనమే నాశనం అయిపోతాము అని తెలిసినప్పుడు మనం అతనికి దూరంగా ఉండాలి. తప్పదు అన్న సిచ్యువేషన్లో ఢీకొట్టాలి. అంతే తప్ప ప్రతిసారి అతనితో ఎదురుపడి ఢీకొట్టాల్సిన పని మనకు లేదు సార్. మీరు ఎంతో గొప్ప కంపెనీని రన్ చేస్తున్నారు. మీకు ఇలాంటి చిన్న చిన్న విషయాలు చెప్పాల్సిన పొజిషన్లో అయితే నేను లేను అని నాకు తెలుసు. కానీ ఆడపిల్ల జీవితంతో ఆడుకునే అలాంటి నీచ నికృష్టపు పాపిష్టి వ్యక్తితో మీకు శత్రుత్వం వద్దు సార్, వద్దు, వదిలేయండి సార్. మీకు మహా అయితే కొన్ని లక్షలు కోట్లు నష్టం వస్తుంది, కానీ మీకు పీస్ఫుల్ మైండ్, హ్యాపీగా ఉంటారు సార్. మనిషికి ప్రశాంతతకు మించిన డబ్బు ఎక్కడ దొరుకుతుంది సార్? ఒకవేళ మీకు డబ్బే కావాలి అనుకుంటే ఇలా పోటీ పడుతూ సంపాదిస్తూ ఉంటారు. ఆ తర్వాత వచ్చిన మనీని పెట్టి ప్రశాంతత కొనుక్కోవాలి అన్నా కూడా మీకు దొరకదు సార్, ప్రశాంతత దొరకదు. ప్లీజ్ మీరు అతన్ని పట్టించుకోవద్దు, వదిలేయండి సార్ అని విక్రమార్కని చాలాసేపు తిడుతూనే ఉంది siri. కౌటిల్య siri విక్రమార్కని తిడుతుంటే విన్నాడు విన్నాడు విన్నాడు. ఇక siri అంతగా తన బెస్ట్ ఫ్రెండ్ను తిడుతుంటే తట్టుకోలేక, తన మనసు సహించలేక పైకి లేచి ఎదురుగా ఉన్న టేబుల్ మీద రెండు చేతులు ఫోర్స్గా పెట్టి స్టాప్ it siri అని గట్టిగా అరిచాడు. ఇంకా అప్పటికి కూడా ఆపకుండా విక్రమార్కని తిట్టే పనిలోనే బిజీగా ఉన్న siri కౌటిల్య ఒక్కసారిగా అంత వైల్డ్గా రియాక్ట్ అవటంతో భయపడి ఒక అడుగు వెనక్కి వేసింది.
ఆమె తను అరిచిన అరుపుకే భయపడి వెనక్కి అడుగు వేసింది అని అర్థం చేసుకొని తనని తాను కంట్రోల్ చేసుకొని, అది సారీ సిరి, నేనే కొంచెం వైల్డ్గా రియాక్ట్ అయ్యాను. నువ్వు చెప్పావు కదా అతడికి నేను దూరంగానే ఉంటాను, అలానే అమ్మ కూడా నా గురించి భయపడుతుంది అని ఇప్పుడు నాకు అర్థమయ్యింది కదా. నా సేఫ్టీ నేను చూసుకుంటాను, మీరు నా గురించి భయపడవలసిన పని లేదు అని నిదానంగా చెప్పి సిరిని బయటకు వెళ్ళమన్నట్లుగా చేతిని బయటకు చూపించాడు. అంతకు మించి నోటి నుంచి ఇంకొక మాట కూడా కౌటిల్య మాట్లాడలేకపోయాడు. మాట్లాడే పొజిషన్లో కూడా తను లేడు. సిరి కూడా ఏమీ మాట్లాడకుండా కౌటిల్య వైపే చూస్తూ డోర్ వరకు వచ్చి డోర్ ఓపెన్ చేసింది బయటకు వెళ్ళటానికి. కరెక్ట్గా అప్పుడే కౌటిల్య సిరి 1 మినిట్ అని వెనక్కి పిలిచాడు. ఏంటి సార్ పిలిచారు, నాతో ఏమైనా పని పడిందా అంటూ మరలా కౌటిల్య దగ్గరకు వచ్చి నిలబడి అడిగింది సిరి. అది నిన్ను ఎలా అడగాలో అర్థం కావటం లేదు, నీ బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పావు కదా అని కౌటిల్య ఇంకా తను చెప్పాలి అడగాలి అనుకున్నది పూర్తిగా తను అడగక ముందే, అవును సార్, నా బెస్ట్ ఫ్రెండ్ హిరణ్య మన ఆఫీస్లో వర్క్ చేస్తున్నారు కదా హరీష్, అతనినే పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండాలి అనుకుంది. అలా హ్యాపీగా పెళ్లి చేసుకొని ఇద్దరు జీవితంలో సంతోషంగా అడుగు ముందుకు వెయ్యాలి, వాళ్ళ జీవితంలో వాళ్ళు ఎన్నో సాధించాలి అని కలలు కన్నారు సార్. కానీ ఆ విక్రమార్క వచ్చి హరీష్ గారిని అలానే అన్నయ్యని ఇద్దరినీ కూడా గన్తో షూట్ చేసి మరి ఆ పెళ్లి మండపం అంతా గొడవ చేసి రచ్చ చేసి మరీ హిరణ్యని బలవంతంగా ఆ పెళ్లి మండపం నుంచి తీసుకొని వెళ్ళిపోయాడు సార్, తీసుకొని వెళ్ళిపోయాడు. అలా అతను హిరణ్యని తీసుకొని వెళ్తున్నప్పుడు నా ఫ్రెండ్ ఎంతగా అరిచి గోల చేసిందో, నన్ను వదిలిపెట్టమని ఎంతగా రిక్వెస్ట్ చేసిందో నా కళ్ళలో చూసిన నాకు మాత్రమే తెలుసు సార్. కానీ ఆ రాక్షసుడు ఏమాత్రం జాలి దయ అనేది లేకుండా నా ఫ్రెండ్ని బలవంతంగా తీసుకుని వెళ్ళిపోయాడు సార్. ఆ తర్వాత ఆమె జీవితం అతడి దగ్గర ఎలా ఉందో ఏమో నాకు తెలియదు, ఊహించటానికి కూడా నాకు చాలా భయంగా ఉంది సార్. కానీ తను వెళ్ళిపోయిన తర్వాత తన ఫ్యామిలీ ఎన్ని మాటలు పడిందో, ఎన్ని రకాలుగా నరకం చూసిందో, కనీసం ఇంటిలో నుంచి బయటకు అడుగు పెట్టడానికి కూడా ఎంత కష్టపడిందో నేను నా కల్లారా చూశాను సార్, కల్లారా చూశాను. తప్పు చేసింది విక్రమార్క అయినా కూడా శిక్ష పడింది హిరణ్యకి, ఆమె ఫ్యామిలీకి సార్. అలాంటి బాధ ఏ ఆడపిల్ల తల్లిదండ్రులకు కూడా రాకూడదు సార్, రాకూడదు అని తన ఫ్రెండ్ను తలుచుకొని బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్పింది సిరి.
కౌటిల్యకి హిరణ్య ఎక్కడ ఉందో ఇప్పుడు తెలుసు. ఇంతకుముందు హిరణ్యనే విక్రమార్క పెళ్లిలో నుంచి తీసుకుని వెళ్ళిపోయిన అమ్మాయి అని తెలియదు. కానీ నైట్ తను పూర్తిగా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసినప్పుడే తనకు తెలిసింది. ఇప్పుడు సిరికి హిరణ్య బెంగళూరులో ఉంది అని ఎలా చెప్పాలో కూడా తనకు అర్థం కావటం లేదు. అసలు చెప్పాలా వద్దా? చెప్తే సిరి ఎలాంటి రియాక్షన్ తీసుకుంటుంది, చెప్పకపోతే ఎలాంటి రియాక్షన్ తీసుకుంటుంది అన్న సందిగ్ధంలో పడిపోయాడు కౌటిల్య. నిజంగా ఆ విక్రమార్క లాంటి వాళ్ళని క్షమించకూడదు సార్, అస్సలు క్షమించకూడదు. రెండు కుటుంబాల భవిష్యత్తుని మధ్యలోనే చిదిమేసి తను ఆనందం పొందాలి అనుకున్నాడు సార్. అలాంటి ఆనందం అతనికి ఎన్నో రోజులు ఉంటుంది అని నేను అనుకోను. ఖచ్చితంగా అతడు పురుగులు పట్టి మరీ చచ్చిపోతాడు సార్, పురుగులు పట్టి చచ్చిపోతాడు సార్ అని సిరి విక్రమార్కను తిట్టింది. హబ్బా, అనవసరంగా ఈ వెళ్తున్న సిరిని వెనక్కి పిలిచి మరీ హిరణ్య గురించి అడిగానే, అలా అడగకుండా ఉండాల్సింది, అడిగి తప్పు చేశాను. ఈ సిరికి విక్రమార్క మీద పీకల దాకా కోపం ఉంది. కదిలిస్తే వాడిని తిట్టే పనిలోనే ఉంది. నా ముందే నా బెస్ట్ ఫ్రెండ్ని తిడుతుంటే నేను తట్టుకోలేకపోతున్నానే. కాదు వద్దు విక్రమార్కను నువ్వు తిట్టొద్దు అని కూడా నేను సిరికి చెప్పలేకపోతున్నానే, ఎలా అని మనసులోనే నలిగిపోయాడు కౌటిల్య. 5 నిమిషాల తర్వాత సరే సరే సిరి, ఇక నువ్వు వెళ్ళు, పని ఉంటే చూసుకో అని అన్నాడు కౌటిల్య. సిరిని అక్కడే ఉంచితే విక్రమార్క గురించి ఆపకుండా తిడుతూనే ఉంటుంది. ఆ మాటలు విని తట్టుకునే శక్తి కౌటిల్యకు లేదు. సిరి కూడా ఓకే సార్, కానీ ఆ విక్రమార్కకి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మీరు హ్యాపీగా ఉంటారు సార్ అని చెప్పి హిరణ్య గురించే తలుచుకొని బాధపడుతూ బయటకు వెళ్ళిపోయింది సిరి.